మన్యం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ జయంతి వారోత్సవాల్లో బీజేపీ నేత ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అడుగుజాడల్లోనే కూటమి ప్రభుత్వం నడుస్తుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ విధి విధానాలపై పలు విమర్శలు చేశారు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ జయంతి వారోత్సవాల్లో బీజేపీ నేత ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశాఖలో మేయర్గా కూటమి అభ్యర్థి విజయం సాధించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంపై మాట్లాడుతూ రాష్ట్రంలో గడ్డు పరిస్థితి ఏర్పడిందని విమర్శించారని, గతంలో స్థానిక ఎన్నికల్లో చాలా చోట్ల నామినేషన్ల ప్రక్రియలోనే ఆగిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించారన్నారు. ఈ విధంగా స్థానిక ఎన్నికల్లో గెలిచిన వైసీపీ సాధారణ ఎన్నికల్లో మాత్రం ఘోర పరాజయం చెందిందని అన్నారు. కూటమిలో ప్రతి చర్యకు జగన్ కు జ్ఞానోదయం కలగాలని, స్టీల్ ప్లాంట్కు కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలను సహకరించడం ద్వారా లాభాల్లోకి తీసుకువచ్చిందన్నారు. 45 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి రైల్వే జోన్ ఏర్పాటును నరేంద్ర మోదీ పరిష్కరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.